ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా ఓటర్లకు డబ్బులు పంచడం తప్పు కదా. రాజకీయాల్లో రెండుసార్లు మంత్రిగా చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎన్నికలప్పుడే గిరిజనులు గుర్తు వస్తారని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వాకాటి అది బత్తిన విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి డబ్బులు పంచుతూ అడ్డంగా దొరికిపోయారని ఎద్దేవా చేశారు. ఐదేళ్లుగా గుర్తుకు రాని గిరిజనులు ఎన్నికలప్పుడే గుర్తుకు వచ్చారా అని ప్రశ్నించారు. అభివృద్ధి గురించి కూడా టీడీపీ నాయకులు ఆరోపణలు చేస్తున్నారని, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చాక సర్వేపల్లి నియోజకవర్గంలో మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రతి వీధికి సిమెంట్ రోడ్డు వేశారని అన్నారు. టీడీపీ ప్రభుత్వంలో రైతులు సాగునీరు కోసం పోలీస్ స్టేషన్లకు, కాలువలకు మీదకు వెళ్లి ఘర్షణలకు దిగేవాళ్లని, అటువంటిది మా ప్రభుత్వం వచ్చాక చెరువులకు పుష్కలంగా నీరు ఉండడంతో రైతులు సాఫీగా పంటలు పండించుకుంటున్నారని అన్నారు.
రెండుసార్లు రాష్ట్రానికి మంత్రిగా చేశాడు. ఎన్నికల కోడ్ పడిన తర్వాత ఎవరైనా డబ్బులు ప్రజలకి నేరుగా అందజేయడం జరుగుతుందా? అది నీకు తెలియదా? నువ్వు తెలిసి చేసావా తెలియక చేసావా అనేది పక్కన పెడితే నీకెప్పుడు ఎస్టీలు గుర్తుకు రాలేదా? ఎన్నికలప్పుడే గుర్తొచ్చారా నీకు? దాదాపు మీరు ఎన్నికలప్పుడు మాత్రం వస్తారు, ఇటువంటి చేసి మీ పబ్బం కట్టుకొని పోతారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. నీకు అన్నీ తెలిసి కూడా ఓటర్లు ప్రలోభ చేయడా ప్రలోభ పెట్టడానికి మీరు డబ్బు ఇచ్చింది కాక ఈరోజు మీ వాళ్ళ చేత మా నాయకుడు మంచోడు, మా సానుభూతిగా వాళ్ళకి ఏదో అవసరమైతే ఏదో ఖర్చులకు ఇచ్చినట్టు అని చెప్తున్నారు. కాదు, మీరు ఎన్నికల ప్రచారంలో మీరు డబ్బులు పంపిణీ చేసి అడ్డంగా దొరికి ఈరోజు మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు. చాలా తప్పది.